అత్తగారి జబ్బు. సుభద్రకు అత్తవారింటికి వచ్చిన వారం రోజుల్లోనే అక్కడి పరిస్థితులన్నీ పూర్తిగా అర్థమయ్యాయి. అత్తగారు మాంచాల చాలా తెలివైనదని, ఎటువంటి గడ్డు పరిస్థితుల్లోనైనా అతి చాకచక్యంగా చక్రం తిప్పగల సమర్థురాలని తెలుసుకున్నది. మామ బలరామయ్య పేరుకు మాత్రమే, ప్రతిదానికి భార్య చెప్పినట్టల్లా వింటూ తలూపడమే ఆయన పని. ఇక భర్త తన మాట వినేవాళ్ళు ఇంట్లో ఎవరూ లేక తల్లిదండ్రుల మధ్య నలుగుతున్న వ్యక్తి. ఒకరోజు మరింత ఆశ్చర్యకరమైన విషయం సుభద్ర దృష్టికి వచ్చింది. ప్రతిరోజు పొద్దున్న సాయంత్రం పల్లెంలో అన్నం పెట్టుకొని ఎక్కడికో వెళుతున్న ఆడపడుచు రాధను ఎక్కడికి వెళుతున్నావు అని ఆమె అడిగింది. రాధ అమాయకంగా సుభద్ర వంక చూస్తూ, మా నానమ్మకు అన్నం తీసుకుని వెళ్తున్నాను అన్నది. ఆ జవాబు విని సుభద్ర నమ్మలేనట్టుగా, మీ నానమ్మ బ్రతికే ఉందా అని అడిగింది. రాధ తలూపుతూ, కావాలంటే నా వెంటరా చూపిస్తాను అన్నది. సుభద్ర రాధ వెంట వెళ్ళింది. రాధ ఆమెను ఊరి వెలుపల ఉన్న తమ పశువుల కొట్టంలోకి తీసుకుపోయింది. కొట్టంలో ఒక మూలగా కుక్కి మంచం మీద పడుకొని ఉన్న ఒక ముసలామెను సుభద్రకు చూపుతూ, అదుగో మా నానమ్మ అన్నది రాధ. సుభద్రకు ముసలావిడ దయనీయమైన పరిస్థితి చూసేసరికి కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ముసలావిడ రాధ రావడం చూడగానే మంచం కింద ఉన్న మట్టి మూకుడును ముందుకు జరిపింది. రాధ తను తెచ్చిన అన్నం అందులో పెట్టింది. సుభద్ర ఆమె దగ్గరగా వెళ్ళి పాదాలకు నమస్కరించింది. ముసలావిడ సుభద్రను ఎగాదిగా చూస్తూ, నువ్వు మా సూరయ్య పెళ్ళానివి కదూ అన్నది. సుభద్ర తలూపింది. ముసలావిడ ఆమెను దగ్గరకు రమ్మని చేతితో తాకుతూ, బంగారు బొమ్మలా ఉన్నావు తల్లి, నువ్వే ఇక మా సూరయ్యను కంటికి రెప్పలా చూసుకోవాలి అని అన్నది. ఇంతలో రాధ సుభద్రను తొందర పెడుతూ, మనం ఇక్కడి నుంచి త్వరగా వెళ్ళిపోవాలి, నువ్విక్కడికి రావడం అమ్మ చూసిందంటే కోప్పడుతుంది అన్నది. ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు సుభద్ర రాధను, మీ నానమ్మ అలా ఎందుకు పశువుల కొట్టంలో ఉంటున్నది, మనతో పాటు ఇంట్లో ఉండవచ్చు కదా అని అడిగింది. మా నానమ్మకు పెద్ద జబ్బు చేసింది, ఇంట్లో ఉంటే ఆ జబ్బు అందరికీ వస్తుందని అమ్మ అలా పశువుల కొట్టంలో ఉంచింది అన్నది రాధ. ఆ మర్నాడు మాంచాల తల్లికి జబ్బుగా ఉందని కబురు వస్తే పుట్టింటికి వెళ్ళింది. వెళ్ళేటప్పుడు తాళాలు కోడలు సుభద్ర చేతికి ఇచ్చింది. 4 రోజుల తరువాత సుభద్ర అన్న సుదర్శనం చెల్లెలి కొత్త కాపురం ఎలా ఉందో చూసిపోదామని వచ్చాడు.
సుదర్శనం ఆ ప్రాంతాల మంచి పేరున్న వైద్యుడు. సుభద్ర అన్నకు ముసలావిడ పరిస్థితి చెప్పి ఆమెను ఆదుకునేందుకు ఏదైనా ఉపాయం చెప్పమని అడిగింది. సుదర్శనం ముసలమ్మను పరీక్ష చేసి అది వార్ధక్యం వల్ల వచ్చిన మామూలు జబ్బని, మందులు వాడితే తగ్గిపోతుందని చెప్పి ముందు ఆమెను అక్కడి నుంచి తెచ్చి పరిశుద్ధమైన వాతావరణంలో ఉంచడం అన్నిటికన్నా ముఖ్యమన్నాడు. సుభద్ర భర్తకు విషయం చెప్పి ముసలావిడను ఇంటికి తెచ్చి మందులు వాడుతూ పరిచర్యలు చేయసాగింది. సుదర్శనం తిరిగి వెళ్ళేటప్పుడు సుభద్రకు 2 గుళికలు ఇచ్చి అత్త మాంచాల జబ్బు కుదరాలంటే ఏం చేయాలో చెప్పాడు. మాంచాల తిరిగి వచ్చేసరికి ముసలమ్మ కోలుకొని మెల్లగా తిరగసాగింది. ఆమెను చూస్తూనే మాంచాల మండిపడి, ముసలావిడను ఇంటికి ఎవరు తెచ్చారు? ఆమె జబ్బు ఇంట్లో అందరికీ చుట్టుకుంటుంది అంటూ కేకలు పెట్టింది. సుభద్ర అత్తగారిని సమాధానపరుస్తూ, మా అన్న మంచి వైద్యం చేశాడు, అవ్వ జబ్బు అప్పుడే మాయమైంది అన్నది. మాంచాల ఇంకేమీ అనలేక ఊరుకున్నది. ఆ మర్నాడు అన్న సుదర్శనం చెప్పిన ఉపాయం ప్రకారం ఒక గుళిక నీళ్లల్లో కలిపి అనుమానం రాకుండా అత్తగారి చేత తాగించింది. 2 రోజుల్లో మాంచాల దగ్గుతో మంచం పట్టింది. అది చూసి సుభద్ర పెద్దగా కేకలు వేస్తూ, ఆవిడ ఆ విధంగా దగ్గుతూ ఉంటే ఆ జబ్బు ఇంట్లో వాళ్లకు చుట్టుకుంటుంది, అసలే నేను వట్టి మనిషిని కూడా కాదు అని గొడవ చేసింది. మాంచాల పశువుల కొట్టంలోకి మారడానికి అట్టే కాలం పట్టలేదు. తనకు అన్నం తీసుకువచ్చిన రాధతో మాంచాల, నేనిక్కడ ఉండలేను, నన్ను ఇంటికి తీసుకువెళ్ళండి అన్నది. మరి జబ్బు చేసిందని నానమ్మను ఇక్కడే ఉంచాం కదా, నువ్వు ఇక్కడ ఉండాల్సిందే అన్నది రాధ. ఆ సమయంలో అక్కడికి వచ్చిన బలరామయ్య భార్యతో, నువ్వు ఎవరి మీద కోపం తెచ్చుకోవలసిన అవసరం లేదు, ఇదంతా నీ స్వయంకృతాపరాధం. ఏ విషయమైనా పెద్దల్ని చూసి పిల్లలు నేర్చుకుంటారు. నీ నుంచి నేర్చుకున్న ఈ విద్య రేపు నీ కూతురు అత్తవారింట్లో అమలుపరుస్తుంది. నువ్వు నీ అత్తగారిని ఆదరించిన తీరు నీ కోడలు నీ నుంచి నేర్చుకున్నది. ఇందులో ఆమె తప్పేమీ లేదు. ఈ విషయంలో నేను నీ కొడుకు నిస్సహాయులం అని అక్కడి నుంచి వెళ్ళిపోయాడు. 3 రోజులు గడిచినా మాంచాల ఆ పాకలో నీళ్లు కూడా ముట్టలేదు. మనిషి నీరసించి శోష వచ్చిన దానిలా పడిపోయింది. ఆ దుర్గంధం వచ్చే పరిసరాల్లో తన అత్త ఇంతకాలం ఎలా ఉన్నదో అన్న ఆలోచన క్రమంగా ఆమెలో పశ్చాత్తాపం కలిగించింది. 4వ రోజు ఉదయం కొడుకు కోడలు మాంచాలను ఇంటికి తీసుకుపోయేందుకు వచ్చారు. మాంచాల తను ఇంటికి రానని, ఇక్కడే వదిలేయమని కొడుకుతో కోపంగా అన్నది. అందుకు సూర్యం, నిన్నిక్కడ ఉండనిచ్చే వాళ్ళమే కానీ నిన్నిక్కడికి పంపింది మొదలు నానమ్మ మంచినీళ్లు కూడా ముట్టలేదు. నువ్విక్కడ ఎలా ఉండగలుగుతున్నావన్న దిగులుతో ఆమె మంచం పట్టింది. నిన్ను ఇంటికి తీసుకుపోకపోతే మరి 2 రోజుల్లో కన్ను మూసేలా ఉంది అన్నాడు. అది వినగానే మాంచాలకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. అంత మంచి మనసున్న అత్తగారినా తానింతకాలం బాధ పెట్టింది అని కుమిలిపోయింది.
మనుషుల మధ్య ఉండే ఆత్మీయత, ఆప్యాయతల విలువ ఏమిటో ఆమెకు అర్థమైంది. మాంచాల ఇంటికి తిరిగి వచ్చాక ముసలావిడ సంతోషంగా భోజనం చేసింది. 2 రోజులు చూసి అత్తగారి అసలైన జబ్బు తగ్గిపోయిందని రూఢీ చేసుకున్నాక సుభద్ర సుదర్శనం ఇచ్చిన రెండో గుళికను నీళ్లలో కలిపి తాగించేసరికి అత్తగారి దగ్గుబాధ నయమైపోయింది. ధన్యవాదాలు.